హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి. మంగళవారం రోజు తీసిన వీడియో అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సంక్రాంతి రోజు అయితే మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేస్తున్నాము అంటే గారెలు, బూరెలు, పరమాన్నం, పులిహోర అండి. ఇంక ఇవి మాత్రమే చేసుకుంటామండి. ఇంకా భోగి రోజు, సంక్రాంతి రోజు అయితే అసలు నాన్ వెజ్ అనేది ఏమి కూడా తినమండి. ఇక ఉదయం అయితే స్టార్ట్ చేశాను అనమాట పనులు. పప్పు కడుక్కోవడము, రుబ్బుకోవడము ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఇదిగోండి, ఇప్పటికైతే నాకు వీడియో తీయడానికి అయితే కుదిరిందనమాట. ఇప్పుడు గారెలు వేస్తున్నాను. మరొక స్టవ్ మీద అయితే రైస్ కూడా ఉడుకుతుందండి. పులిహోర కలపడానికి అయితే చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టేసి ఉంచానండి. ఇంకా ఈ గారెలు అయిపోయిన తర్వాత అలాగే బూరెలు కూడా వేయాలి. ఇంకా పచ్చిశనగపప్పు బూరెలును అలాగే రవ్వ బూరెలు వేస్తున్నానండి. అవి కొంచెం ఇవి కొంచెం అనమాట. మా పిల్లలు అయితే రవ్వ బూరెలు తినడానికి అయితే ఇష్టపడతారు. శనగపప్పు బూరెలు, రవ్వ బూరెలు కూడా బెల్లంతోనే చేస్తున్నానండి. ఇదివరకైతే షుగర్తో చేసేదాన్ని, కాకపోతే షుగర్ అంతా హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇంకా ఈ రవ్వ బూరెలు కూడా బెల్లంతోనే చేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇలా కూడా చాలా బాగుంటాయండి బెల్లంతో చేసినవి కూడాను. ఇక అయితే ఈరోజు సంక్రాంతి పండుగ కదా, ఇవన్నీ కూడా వండేసిన తర్వాత పెద్దలకైతే పెట్టుకుంటామండి. మీ ఇంట్లో మీరేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి సంక్రాంతి రోజున. నేనైతే ఇంకా పిండి వంటలు చేస్తున్నానండి. మా పాప అయితే ఇక పెద్దలకి పెట్టుకునే ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోలు అయితే శుభ్రం చేసి చక్కగా బొట్లు అవి పెడుతుంది. ఆ ఫోటోలు పెట్టిన దగ్గర శుభ్రం చేసేసి చక్కగా ముగ్గులు అవి పెడుతుందండి. ఇంకా మా పాపకైతే ఆ పని అప్పచెప్పాను, నేను వంట పని చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మా వారు మా బాబు అయితే గాలిపటాలు ఎగరేస్తున్నారండి. ఇంకా ఉదయం నుంచి అసలు టిఫిన్ కూడా ఏమి చేయలేదన్నమాట. అందుకని గబగబా ఈ వంటలన్నీ చేసేసిన తర్వాత ముందు దేవుడి దగ్గర పెట్టేసుకొని అప్పుడు టిఫిన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఏమీ తినలేదన్నమాట ఉదయం నుంచి కూడాని. ఇంకా అందుకని త్వర త్వరగా ఈ వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే పాలలో బియ్యం అయితే వేస్తున్నానండి. పరమాన్నం కూడా వండుతున్నాను. మరొక స్టవ్ మీద అయితే పులిహోర కోసం తాలింపు అయితే పెడుతున్నానండి. ఈ చింతపండు గుజ్జునైతే ఉడకబెట్టేసాను. ఇక ఈ పోపు పెట్టేసి ఇచ్చేసానంటే మా పాప అయితే పులిహోర కలిపేస్తాను అన్నదనమాట. తనైతే పులిహోర కలుపుద్ది. ఇంకా తర్వాత పప్పు అయితే పోపు పెట్టుకోవాలి. మళ్ళీ నేను టమాటా పప్పు అయితే పెట్టానండి. అంటే కుక్కర్లోనే వేసాను, ఉడికిపోయింది. ఇంకా అది కూడా తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా పరమాన్నం కూడా ఉడికిపోయిందండి. గారెలు, బూరెలు, ఇంకా అలాగే పరమాన్నం, పులిహోర అండి, రైసు. ఇంకా ఇంకా టమాటా పప్పు అనమాట. ఇంకా ఇలాగా వండినవన్నీ కూడా పెద్దల దగ్గర పెట్టుకుంటామండి. మొన్న వండిన పిండి వంటలు ఉన్నాయి కదా, అరిసెలు, చెక్కలు, ఇంకా ఈ కార బూందీ అవి కూడాను ముందు ముందు వండినవి మాత్రం కొద్ది కొద్దిగా తీసి విడిగా పెట్టానండి పెద్దల దగ్గర పెట్టుకోవడానికి. కొత్త బట్టలు పెట్టేసి వండిన ఆహార పదార్థాలు అన్నీ కూడా పెట్టేస్తామండి. ఇదనమాట, మేమైతే ఇలా పెట్టుకుంటామండి. ఇంకా ఒక ఇస్తరు అయితే పైన మేడ మీద కూడా పెడతామండి కాకుల కోసము. మన పెద్దవాళ్ళు ఈ కాకుల రూపంలో వచ్చి తింటారు అనేది ఒక నమ్మకం అనమాట.